నమస్తే అండి, నా పేరు నరేష్ కుమార్, Shankarpally Seva foundation ప్రెసిడెంట్. ప్రస్తుతం ఈ శంకర్పల్లి మున్సిపల్ మండల వ్యవస్థలో ఒక ప్రధానంగా సమస్య చిన్నది కానీ ఆలోచిస్తే చాలా పెద్దగా అనిపిస్తుంది. ఇప్పుడు మన భారత రాజ్యాంగం ప్రకారం కొన్నిటికి అంటే ఆధార్ కార్డు పేరు మార్పులు చేర్పుల విషయంలో కొత్తగా, తర్వాత income certificate, caste certificate, ration card సంబంధిత కొన్నిటికి గెజిటెడ్ సంతకం అవసరం పడుతుంది. సో అది పెట్టించుకుందామని స్టూడెంట్స్ బాధితులు ఆఫీసుల చుట్టూ వెళ్తే పెట్టడం లేదు. అంటే ఎండిఓ ఎంఆర్ఓలు ఫైనల్ ఉంటుంది. సో అంతకంటే బిఫోర్ పాఠశాల హెచ్ఎంలు పనికొస్తారు, veterinary doctor and government doctor. వీళ్ళు ఇప్పుడు ఏం చేస్తారంటే సుమారు కరోనా తర్వాత నుంచి అసలు వీళ్ళు పెట్టట్లేదు. ఎక్కడో కళ్యాణ లక్ష్మిలో ఒక ప్రాబ్లం అయిందని చెప్పి వీళ్ళని తిప్పుతా ఉన్నారు పెట్టమని. ఇంతకుముందు శంకర్పల్లి హై స్కూల్లో డబ్బులు తీసుకొని కూడా పెట్టారు కొద్దిమంది హెచ్ఎంలు. రీసెంట్లీ నిన్ననే శంకర్పల్లి చెందిన ఒక గౌరవ మహిళ శంకర్పల్లి బాలుర జిల్లా పరిషత్ పాఠశాలకు వెళ్తే నేను పెట్టా అని అక్కడ ఉన్న హెచ్ఎం అతిక్ గారు ఒక వయసు కూడా విలువకుండా పంపించిండు. మరి వీళ్ళు సంతకం ఏమో కావాలని అఫీషియల్ కంప్యూటర్ అడుగుతుంది, వీళ్ళు పెట్టరు. మరి వీళ్ళు ఎక్కడికి వెళ్ళాలి అంటే వీళ్ళు సమాజంలో లేరా, ఇది ప్రజాస్వామ్యం కాదా, వీళ్ళు మనుషులు గారా, స్టూడెంట్లు గారా, ప్రజలు గారా? మరి ప్రజల కోసమే గవర్నమెంట్ ఉన్నప్పుడు దానికి సంబంధించింది పెట్టకపోతే ఎట్లా అనేది పెద్ద ప్రశ్న ఇక్కడ.
దీనికి సంబంధించి తక్షణం మన గౌరవ చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదన్న గారు, గౌరవ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, ముఖ్యంగా కలెక్టర్ స్పందించి ప్రూఫ్స్ చూపించి కరెక్ట్ ఉంటే వాళ్ళకి పెట్టాలి అని తక్షణము ఇక్కడ ఆదేశాలు జారీ చేయాలి. లేకుంటే వీళ్ళు ఎక్కడికి వెళ్తారు అనేది ప్రశ్న. వీళ్ళ సమస్య పరిష్కారం కాకుంటే సేవా ఫౌండేషన్ వీరి నుంచి ప్రజాస్వామ్యబద్ధంగా పోరాడాల్సి వస్తుందని చెప్పి నేను మనవి చేస్తున్న అధికారులకు. కాబట్టి బాధితుల కోసం నా వీడియోని షేర్ చేయండి.